ఈరోజు బిగ్ బాస్ హౌస్లో రీ ఎంట్రీ ఉండబోతున్న విషయం ప్రోమో ద్వారా అందరికీ తెలిసిందే. అయితే ఎవరు రీ ఎంట్రీ ద్వారా ఈ హౌస్లో ఉండబోతున్నారనేది తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈరోజు హౌస్లో రీ ఎంట్రీ ఉండబోతుందని బిగ్ బాస్ అనౌన్స్ చేసిన వెంటనే భరణి గారు, శ్రీజ ఇద్దరు కూడా హౌస్లోకి వచ్చారు. అయితే భరణి గారు ఇంతకుముందు ఆడియన్స్ ఓటింగ్ ప్రకారమే బాండింగ్స్ ఎక్కువగా పెట్టుకోవడం వల్ల ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. శ్రీజ మాత్రం ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం కాకుండా వైల్డ్ కార్డ్స్ ఓటింగ్ ద్వారా బయటకు వచ్చేయడంతో శ్రీజ రీఎంట్రీ ఉండాలని అందరూ కూడా కోరుకున్నారు. ఈ మాత్రం దానికి ఆడియన్స్ ఓటింగ్ ఎందుకు, మా ఓట్లు అంటే లెక్కలేదా అంటూ ఆడియన్స్ అందరూ కూడా ఫైర్ అయ్యారు. శ్రీజ రీఎంట్రీ ఉండకపోతే ఎవరూ కూడా ఒప్పుకోమన్నట్లుగా అందరూ కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ ద్వారా పెద్ద యుద్ధమే చేశారు. అయితే మొత్తానికి శ్రీజని రీఎంట్రీ కోసం హౌస్లోకి అయితే పంపించడం జరిగింది. కానీ శ్రీజతో పాటు భరణి గారిని కూడా పంపించి వీళ్ళిద్దరిలో ఎవరిని రీఎంట్రీ ద్వారా హౌస్లో ఉంచాలనుకుంటున్నారో మీరే చెప్పండి అంటూ కంటెస్టెంట్స్ ఇష్టానికి వదిలేశారు బిగ్ బాస్. భరణి గారు, శ్రీజ వీళ్ళిద్దరూ కూడా ఏం మార్చుకుంటే బాగుంటుందో సజెషన్స్ ఇవ్వాలని బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి చెప్పడం జరిగింది. అయితే ఎక్కువ సజెషన్స్ ఎవరికి వస్తాయో వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉండకుండా బయటకు వెళ్ళిపోతారు. తక్కువ వచ్చిన వారు రీఎంట్రీ ద్వారా హౌస్లో ఉంటారు. అయితే మాధురి శ్రీజకి మాట తీరు మార్చుకోవాలంటూ సజెషన్ ఇవ్వడం జరిగింది. దానికి శ్రీజ గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. మీలా మాట్లాడడం అస్సలు చేత కాదు నాకు అంటూ చెప్పింది. ఇంకా మొత్తం ఫైనల్గా చూసుకున్నట్లయితే భరణి గారికి తక్కువ రావడంతో భరణి గారు హౌస్లో ఉండడం జరిగింది. సజెషన్స్ ఇచ్చేటప్పుడు గౌరవ్ భరణి గారిని మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అని చెప్పడం వల్ల దివ్య తర్వాత గౌరవ్తో గొడవపడింది. దీంతో తనుజ భరణి గారితో మీ గురించి ఆమె ఎందుకు స్టాండ్ తీసుకోవాలి అంటూ బ్యాక్ బిచ్చింగ్ చేయడం మొదలుపెట్టింది. అంటే తనుజ ఇంకా మారలేదు. దివ్య మళ్ళీ భరణి గారికి దగ్గర అవుతుందేమో భయంతో తనుజ ముందుగానే భరణి గారితో చెప్పడం జరుగుతుంది. అయితే భరణి గారు వెంటనే ఆ విషయాన్ని దివ్యాని పిలిచి నువ్వెందుకు నా గురించి స్టాండ్ తీసుకోవాలంటూ అడిగారు. దానికి దివ్య గట్టిగానే సమాధానం చెప్పింది. మళ్ళీ బాండింగ్స్ ఉన్నాయని చెప్పి అంటారేమో అని మీ గురించి ఏమీ అడగకుండా పారిపోవాలా అంటూ గట్టిగానే అడిగింది. అయితే ఇంతకీ హౌస్లో భరణి గారు ఉండడం వల్ల భరణి గారి రీఎంట్రీ అనుకుంటున్నాం. కానీ భరణి గారికి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల భరణి గారిని బయటకు పంపించేసి శ్రీజని రీఎంట్రీ ఇచ్చారు. మొత్తానికైతే అందరు ఆడియన్స్ కోరిక మేరకు శ్రీజ రీఎంట్రీ అయితే జరిగింది. Thank you for watching. Please like, share and subscribe my channel.